పరాభవనామ సంవత్సరంలో ధనురాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటట్టు ప్రయత్నం చేద్దాము. ముందుగా ధనురాశి అనేటటువంటి ఆ రాశి పరిధిలోనికి ఏ ఏ నక్షత్రాలు, ఏ ఏ పాదాలు వారు ఈ రాశి కిందకు వస్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదం, ఇవన్నీ కలిసి ధనురాశి పరిధిలోనికి వస్తాయి. ఇక వీరి యొక్క ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఆదాయం పద్నాలుగు, వ్యయం పదకొండు. ఇక రాజపూజ్యం ఐదు, అవమానం ఆరు. ఈ విధంగా రాజపూజ్య అవమానాలు, ఆదాయ వ్యయాలు సూచిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఈ రాశి వారికి గురువు కనుక తీసుకున్నట్టయితే ముప్పై ఒకటి ముప్పై ఒకటి ఐదో నెల రెండు వేల ఇరవై ఆరు వరకు మిథున రాశిలో అంటే సప్తమ స్థానంలో సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతోంది. తదుపరి అష్టమ స్థానంలో సంచారం జరుగుతోంది. తదుపరి భాగ్యస్థానంలో సంచారం జరుగుతోంది. ఇక ఈ రాశి వారికి రాహుగ్రహ సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే తృతీయ స్థానంలో రాహుగ్రహం ఐదో తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఆరు వరకు, అంటే మూడు వంతులు సంవత్సరంలో మూడు వంతుల కాలం ఇక్కడ మనకి ఈ తృతీయ స్థానంలో సంచారం జరుగుతోంది, యోగదాయకంగానే ఉంటుంది. తదుపరి సంక్రమణం చెంది ద్వితీయ స్థానంలోకి వస్తున్నారు, అంటే మకరంలోకి వస్తున్నారు. అది అనుకూలమైన ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తారు. ఇక శని భగవాను యొక్క గమనం కనుక మనం తీసుకున్నట్టయితే వీరికి అర్ధాష్టమ శని, అష్టమ అంటే ఎనిమిది, అర్ధ అంటే సగం, ఎనిమిదిలో సగం నాలుగు, నాలుగవ స్థానం అనేది మన సుఖస్థానం కాబట్టి ఆ సుఖస్థానంలో శని అర్ధాష్టమ శని అంటారు. ఇది దీన్ని కంటక శని అని కూడా అంటూ ఉంటారు. కంటకం అంటే ముళ్ళు, ముళ్ళు ఎలా గుచ్చుకుంటుందో అలా గుచ్చుకుంటూ ఉంటుందని అర్థం. అంచేత శని భగవానుడు కూడా అనుకూలమైన ఫలితములు ఇవ్వజాలడు. రాహు మాత్రం ఒక తొమ్మిది నెలల పాటు దగ్గర దగ్గరగా అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ఇక కేతుగ్రహ సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే తొమ్మిది ఎనిమిది స్థానాలలో సంచారం జరుగుతున్నది. తొమ్మిది స్థానంలో కానీ అంటే భాగ్యస్థానంలో కానీ, ఆయుస్థానం అష్టమ స్థానంలో కానీ అనుకూలమైన ఫలితములను ఇవ్వజాలరు. తద్వారా కేతు పూర్తిగా ప్రతికూలుడే. కాబట్టి ఈ విధమైనటువంటి గ్రహస్థితి మనకి గోచరిస్తూ ఉన్నది. మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఈ రాశి వారికి కొంచెం కష్టకాలంగానే ఉండేటటువంటి అవకాశం గోచిస్తోంది. వృత్తి వ్యాపారాల్లో ఊహించినంత లాభాలైతే రావు, ఊహించినంత లాభాలైతే రావు. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు కనిపిస్తూ ఉంటాయి. రుణ బాధలు కూడా కనిపించే అవకాశం ఉంది. ఆదాయానికి మించిన ఖర్చులు ఎప్పుడైతే ఉన్నాయో రుణం దాని అంతటా అదే వచ్చి మీద చేయాల్సిన పరిస్థితి వస్తుంది, అంతే. అది రుణ బాధలు బాధిస్తూ ఉంటాయి. అపనిందలు, చోర భయం, కొంచెం కొన్ని కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దొంగతనాలు అంటే చోర భయం అంటే దొంగతనం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే నమ్మిన వారి వల్ల కొన్ని దగాలు జరిగేటువంటి అవకాశం కూడా ఉంది. మోసపోవడం, ప్రతి వ్యవహారంలోనూ కాలయాపన, ఇట్లాంటివన్నీ కూడా జరిగే అవకాశం కనిపిస్తూ ఉన్నది. శుభకార్యాలకు ఆటంకాలు కలుగుతూ ఉన్నాయి. ఏదో శుభకార్యం చేయాలనుకున్నాం, దానికి ఏదో ఆటంకం, ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. కుటుంబ వ్యవహారాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. సమస్యలు పైకి చెప్పుకోలేని బాధలుగా ఉంటూ ఉంటాయి కొన్ని కొన్ని. ఏ పని చేయడానికి కూడా ఉత్సాహంగా ఉండిపించదు. చురుకుదనం కొంత లోపిస్తూ ఉంటుంది. ఆరోగ్యం కూడా అంత మాత్రంగా ఉంటుంది. ఆరోగ్యం లేనప్పుడు ఇంకా చురుకుదనం లేనప్పుడు ఆరోగ్యం ఆరోగ్యం బాగాలేనప్పుడు చురుకుదనం ఎక్కడి నుంచి వస్తుంది? అందుచేత ప్రతి పని కూడా వాయిదా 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 పడిపోతూ వస్తూ ఉంటుంది. దైవ సంబంధమైన కార్యాల్లో శ్రద్ధ చూపించడం అవసరం తప్పకుండా, ఈ విధంగా ఉంటుంది. ఇక విద్యార్థులకి కనుక మనం తీసుకున్నట్టయితే విద్య విద్యార్థులకి విద్య ఎంత కొంచెం ఆసక్తి తక్కువగా ఉంటుంది. శ్రద్ధగా చదివితే కానీ పాస్ అవ్వడం కష్టం, ఈ విధంగా ఉంటుంది. ఇక ఉద్యోగస్తులకు కనుక తీసుకున్నట్టయితే పని ఎక్కువ, పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఇష్టం లేని ప్రజా ప్రజా ప్రదేశాలకి ట్రాన్స్ఫర్ అవటం ఇట్లాంటివన్నీ ఉంటూ ఉంటాయి. ప్రైవేట్ సంస్థల్లో అయినట్టయితే తరచుగా మార్పులు, ఎందుకంటే వాళ్ళు మనం లీవ్ పెట్టడానికి ఒప్పుకోరు కదండి. ఒక నెల రోజులు రెండు నెలలు లీవ్ పెడతానంటే ఒప్పుకొని ఇంకో ఉద్యోగం చూసుకుంటారు. అంచేత వీడే మానేసి వేరే ఉద్యోగం చూసుకోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఉద్యోగ మార్పులు తప్పకుండా కనిపిస్తూ ఉంటుంది ప్రైవేట్ వ్యాపారస్తులకైతే. వ్యవసాయదారులకైతే వీళ్ళకి పెట్టుబడులు ఎక్కువైపోతూ ఉంటాయి. పంట చేతికి వచ్చే సమయానికి ఏవో ఆటంకాలు వస్తూ ఉంటాయి. తద్వారా ఆదాయం తగ్గుతుంది, రుణాలు చేయక తప్పనటువంటి పరిస్థితి అంతా వ్యవసాయదారులకు కనిపిస్తూ ఉంది. ఇకపోతే వ్యాపారస్తులకి పెట్టుబడుల వల్ల నష్టాలే కానీ లాభాలు కొంచెం తగ్గేటటువంటి అవకాశం, కొన్ని నమ్మక ద్రోహాలు జరిగే అవకాశము, నిలవ అంటే సరుకులు కొన్ని నిలవ పెడుతూ ఉంటారే దానివల్ల కూడా వారికి అనుకోనటువంటి పరిణామాలు, అశుభ పరిణామాలు, ఎవరో దాడి దాడి చేయటం అంటే ప్రభుత్వ అధికారులు దాడి చేయటం, ఇట్లాంటివన్నీ కూడా జరిగే అవకాశం వ్యాపారస్తులకు గోచరిస్తూ ఉంది. ఇక క్రీడాకారులకి, కళాకారులకి వీళ్ళందరికీ కూడా పెద్దగా ప్రోత్సాహకరం అయితే ప్రోత్సాహకరంగా ఉండదు. ఆదాయం కానివ్వండి, అవకాశాలు కానివ్వండి, అనుకున్న రీతిలో వాళ్ళు పొందజాలరు. ఈ విధమైనటువంటి పరిస్థితి. సినీ నిర్మాతలకు వ్యయ ప్రయాసలు వ్యయ ప్రయాసలు బాగా ఎక్కువగా ఉంటాయి. కొత్త వారికి అవకాశాలు వచ్చినా నిలదొక్కుకోలేరండి వాళ్ళు. ఈ ఫీల్డ్లో నిలదొక్కుకోలేనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. రాజకీయ నాయకులకి ఎప్పటికప్పుడు కొత్త కొత్త సమస్యలు ఎదుర్పడుతూ ఉంటాయి. ప్రజల్లో తిరుగుబాటుతనం కూడా వస్తుంది, వ్యతిరేకత ఏర్పడుతుంది. మరలా నెక్స్ట్ టైం అంటే తర్వాత సమయంలో వారు విజయం సాధించడం కూడా కష్టం కావచ్చు. ఇటువంటి పరిస్థితులన్నీ రాజకీయ నాయకులు కనబడతారు. ఈ రాశి స్త్రీలకు పరిస్థితుల్లో మార్పులు కనిపించను. బంధువర్గం అకారణంగా కలహాలు పెట్టుకుంటూ ఉంటారు. మనస్పర్ధలు, మనస్థిమితం లేకపోవడం, అనారోగ్యాలు, అపనిందలు, తగిన రక్షణ లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా స్త్రీలకు ఏర్పడుతూ ఉంటాయి. మొత్తంగా మనం చెప్పుకోవాలంటే ఈ రాశివారు గురువుకి, శనికి జపదానాలు చేసుకోవటం సూచన. ఎందుకంటే పూర్తిగా ఇందులో ఒక్క గ్రహము కూడా మనకి పరిపూర్ణమైనటువంటి సుఫలితాన్ని ఇచ్చేది, సంవత్సరం పొడికి ఇచ్చేది ఏది లేదు. కాబట్టి మొత్తంగా నాలుగు గ్రహాలకి కూడా గురువుకి, శనికి, రాహు, కేతుకి జపశాంతులు చేసుకోవటం సూచన. లేదంటారా వాటికి తగినటువంటి సుబ్రహ్మణ్య దానికి సంబంధించినటువంటిది, అమ్మవారికి సంబంధించినటువంటి రాహుకేతువులకి సంబంధించి, గణపతికి సంబంధించి కేతువుకి, శనికి తైలాభిషేకం, ఈశ్వరాభిషేకం లాంటివి శనీశ్వరుడికి చేసుకున్నట్టయితే ఈ దుష్పరిణామాల నుంచి బయటపడచ్చు సులభంగా. గ్రహించురుగాక. శుభం. మేషరాశి వారికి. ఇక రాహువుని కనుక తీసుకున్నట్టయితే రాహువు ఏకాదశ స్థానంలో డిసెంబర్ వరకు ఉన్నారని చెప్పుకున్నాం కదండి మనం. అక్కడ ఆ డిసెంబర్లో ఐదో తారీఖు డిసెంబర్ నెల వరకు ఆయన యోగదాయకంగానే ఉంటారు, ఏకాదశ స్థానంలో ఉన్నారు కాబట్టి. తదుపరి దశమ స్థానంలో ప్రవేశించాక వృత్తిపరమైనటువంటి ఇబ్బందులన్నీ ఆయన కలగజేస్తూ ఉంటారు. ఇది ఈ విధంగా మనకి విద్యార్థులకి మొత్తం మీద విద్యార్థులకు మనం చెప్పాలి అంటే పాస్ అవ్వడం కష్టము, ర్యాంకులు రావడం అనేవి రావు. అది చదివితే పాస్ అవ్వాలి, చాలా కష్టపడి చదివితేనే మాత్రమే వీళ్ళు పాస్ కాగలరు. ఇక ఉద్యోగస్తుల విషయానికి మనం వచ్చినట్టయితే వీళ్ళు జాగ్రత్త చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం, ఎక్కువగా శ్రమకి పడవలసి వస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. నిరుద్యోగంలో ఉన్నటువంటి వారికి ఉద్యోగ వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఇక వ్యవసాయదారుల విషయానికి వచ్చినట్టయితే వీరికి పంట చేతికి వచ్చే టైంకి నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. అంటే బాగా పండిపోయింది, ఇంకా కొద్ది రోజుల్లో మనం కోసేద్దాము అనుకునేటప్పుడు వరదలో ఏవో రావటం, కొట్టుకుపోవటము, లేకపోతే చీడపీడలు పట్టటము, ఇట్లాంటివన్నీ జరిగి మొత్తం మీద వీళ్ళకి కొంచెం ఆదాయం తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. ధనాదాయం తగ్గిపోతుంది, రుణభారం పెరిగిపోతూ ఉంటుంది. మరి ఏంటంటే దానికి పెట్టుబడి పెట్టాలి కదండి, అది బ్యాంకు ద్వారానో ప్రైవేటు వ్యక్తుల దగ్గర తీసుకోవాల్సి ఉంటుంది. అవి పంట ఎప్పుడైతే చేతికి రాలేదో రుణం పెరిగిపోతూ ఉంటుంది. ఈ విధమైనటువంటి ఇబ్బందులన్నీ వ్యవసాయదారులకి ఉన్నాయి. ఇక వ్యాపారస్తులకు చెప్పుకోవాలంటే వీళ్ళకి పెట్టుబడులు ఎక్కువైపోతూ ఉంటాయి, క్రయ విక్రయాలు కలిసి రావండి.
ఇనుము, యంత్ర సంబంధమైనటువంటి విషయాల్లో గృహోపకరణాలు, రియల్ ఎస్టేట్లు, వ్యాపారులు వీరందరికీ కూడా ఆశించినటువంటి ఫలితం అయితే రాదు. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఇక్కడ మనకి వ్యాపారస్తుల గురించి మనం చెప్పుకోవాల్సి ఉన్నది. ఇకపోతే క్రీడాకారులు అంటే క్రికెట్ కావచ్చు, రకరకాల క్రీడలు ఉన్నాయి కదండి. క్రికెట్ అనేది మధ్యలో వచ్చినటువంటిది. మనకి అనేక రకాల క్రీడలు ఉండే మొదటి నుంచి మనకి కబడ్డీ అని, చదరంగం అని, అట్లా మనకి కో అని, అనే బ్యాడ్మింటను, షటిల్లు, ఫుట్బాలు, వాలీబాలు, అనేక రకాల క్రీడలు ఉన్నాయి. అవన్నీ కూడా ఈ క్రికెట్ మహత్యం అని అవన్నీ మరుగున పడిపోయాయి. అటువంటి క్రీడాకారులకి, ఇక టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, నటీనటులు అంటే టీవీ రంగం, సినీ రంగం అంటే ఇప్పుడు నటీనటులు, సాంకేతిక వీళ్ళు ఉన్నారు కదా స్టాఫ్, వాళ్ళందరూ వాళ్ళందరికీ కూడా తగినంత గుర్తింపు ఉండదు, తగిన ఆదాయము కూడా ఉండదు. నిర్మాతలకి పెట్టుబడికి తగినటువంటి ఆదాయం రాదు. ఎందుకంటే ఈ నిర్మాత అనేటటువంటి వాడు ఏదో మనలాగా ఏదో లక్షలతోటో ఒకటి రెండు కోట్లతోటో పది కోట్లతోటే తేలేటటువంటి వ్యవహారం కాదు. అది చాలా పెద్ద మొత్తంలో పెట్టవలసి ఉంటుంది. వాళ్ళకి సరి అయినటువంటి ఆదాయం రాదు. కాంట్రాక్టుదారులు కనుక తీసుకున్నట్టయితే ఈ కాలంలో పూర్తి చేయడం జరగదు. ఎప్పుడైతే పూర్తి అవ్వలేదో వాళ్ళ బిల్లులు పెండింగ్లో పడిపోతూ ఉంటాయి. ఈ విధంగా కాంట్రాక్టుదారులు కూడా కలిసి వచ్చేటటువంటి కాలం కాదు. ఇక రాజకీయ నాయకులకు మనశ్శాంతి ఉండదు. ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోలేరు. దానితో ఏమవుతుంది, ప్రజల్లో కొంత వ్యతిరేక భావత భావం వస్తూ ఉంటుంది. ఈ విధంగా వాళ్ళ పడుగుబడి కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఈ విధమైనటువంటి పరిస్థితి అంతా కూడా మనకి మనకి ఈ మేషరాశి వారికి గోచరిస్తూ ఉన్నది. అయితే వీరు శనికి, గురువుకి, కేతువుకి, ఇక నాలుగు గ్రహాలకి కూడానండి, గురువు, శని, రాహు, కేతువులకి రాహు కొంతవరకు ఉపయోగపడుతున్నారు, కానీ కొంతలో కొంత మిగిలిన మూడు గ్రహాలు ఏ విధంగానూ కర్కాటకంలో సంచారం చేసే కాలంలో గురువు, రెండు గ్రహాలు పూర్తిగా లేవు, రెండు గ్రహాలు పాక్షికంగా యోగిస్తున్నాయి. కాబట్టి వీరు నాలుగు గ్రహాలకి కూడా జపశాంతులు చేసుకోవటం కానీ, లేదా దానికి సంబంధించినటువంటి దానాలు ఇచ్చుకోవటం, శనికైతే శని త్రయోదశి రోజున దానాలు, అదే నువ్వులు తైలాభిషేకం చేసుకోవటం, ఇట్లాంటి ప్రక్రియలో వారి వారి యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి వారు చేసుకున్నట్టయితే ఉత్తమమైనటువంటి ఫలితాలని పొందగలరు. శుభం.